శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. suryni dwadasa namalu వెనుక ఉన్న కథ మార్కండేయ పురాణంలో వివరించారు. ఆ కథ ఏమిటంటే, పూర్వం మానిని అనే ఒక మహారాణి, రాజ్యవర్ధనుడు అనే మహారాజు కలడు. ఈ రాజ్యవర్ధనుడు చాలా ధర్మబద్ధంగా ఉంటూ ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. ఒకరోజు మానిని తన భర్త అయిన రాజ్యవర్ధనునికి తలంటి హఠాత్తుగా ఏడుస్తోంది. రాజ్యవర్ధనుడు, ఏమిటి, నా భార్య ఏ రోజు దేనికోసం ఏడవలేదు, ఈరోజు ఇంత దుఃఖిస్తోంది, తెలుసుకుందామని ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగగా, మీ తల వెంట్రుకలలో ఒక వెంట్రుక తెల్లబడింది అని ఏడుస్తున్నానని చెప్పింది. దానికెందుకు ఏడుస్తున్నావు, ఒక వెంట్రుకనే కదా తెల్లబడింది అని చెప్పగా, మీ వెంట్రుక తెల్లబడింది అంటే వార్ధక్యం వస్తోంది, వయసు అవుతోంది, ముసలితనం అయ్యి మీరు శరీరం విడిచిపెడితే నేను ఎలా బతుకుతానండి అంటూ ఏడ్చింది. నా కర్తవ్యం గుర్తు చేసి మంచి పని చేశావు అని రాజ్యవర్ధనుడు వెనువెంటనే సభామండపానికి వెళ్ళి ప్రజలను పిలిచి, నేను ముసలోడిని అవుతున్నాను, ఇంతకాలం నేను పిల్లల్ని కన్నాను, పెంచాను, మిమ్మల్ని కూడా పోషించాను, ధర్మబద్ధంగా రాజ్యపాలన చేశాను. ఇక పెద్ద కొడుకుకి పట్టాభిషేకం చేసి నేను భార్యా సమేతుడనై అడవికి వెళ్ళి వార్ధక్యంలో యోగాభ్యాసంతో శరీరం విడిచిపెడతాను అన్నాడు. అంతటా ప్రజలు, వద్దు మహాప్రభో, మీరు లేకుండా మేముండలేము అన్నారు. మహారాజు ఇది ధర్మ విరుద్ధము అని చెప్పగా వినలేదు. అప్పుడు ఈ ప్రజలు సుధామ అనే పర్వతం పైకి ఎక్కి సూర్యభగవానుణ్ణి ఈ 12 నామాలతో స్తుతించారు. సూర్యుడు సంతోషించి ఏమి కావాలి అని అడుగగా, మా మహారాజు గారు యవ్వనంతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు. అప్పుడు సూర్యభగవానుడు 10,000 సంవత్సరాలు మీ మహారాజు యవ్వనవంతుడై ఆరోగ్యవంతుడై ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తాడు అని వరమిచ్చాడు. ఈ ప్రజలందరూ మహారాజు వద్దకు వెళ్ళి ఈ విషయం చెప్పగా మహారాజు గారు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నాడంటే, నాకు 10,000 సంవత్సరాలు ఆయువు వచ్చింది, మరి నా భార్య, బిడ్డలు, ప్రజలు రాలేదు కదా, మీరందరూ లేకుండా నేనెలా బతుకుతాను? అప్పుడు మహారాజు గారు నారద మహర్షి నుంచి భక్తులు తీసుకున్న ఈ ద్వాదశ నామాలను తెలుసుకొని సుధామ పర్వతంకెళ్ళి సూర్యుడిని ప్రార్థించాడు. అంతటా సూర్యభగవానుడు రాజుగారి భార్యకి, సంతానానికి, ప్రజలందరికీ ఆయురారోగ్యాలు 10,000 సంవత్సరములు ప్రసాదించాడు. ఈ రాజ్యవర్ధనుడు శరీరం విడిచిపెడుతున్నప్పుడు శ్రీ సూర్యభగవానుడు, ఈ ద్వాదశ నామాలు చాలా గొప్పవి, నాకు చాలా ఇష్టం. ప్రతి ఆదివారం నాడు ఎర్రని పూలతో నీళ్లను నాకు 3 సార్లు అర్ఘ్యం ఇచ్చి ఈ 12 నామాలతో నన్ను పూజిస్తే ఎప్పుడూ అనారోగ్యం లేకుండా చేస్తాను. అంతటి మహిమాన్వితమైనవి ఈ 12 నామాలు. ఎవరైతే ప్రతి ఆదివారం నాడు ద్వాదశ నామాలతో సూర్యుని స్తుతిస్తారో వారికి ఆయురారోగ్యాలు సూర్యనారాయణమూర్తి ప్రసాదిస్తాడు. శ్రీ సూర్యనారాయణమూర్తి ద్వాదశ నామాలు. ఓం మిత్రాయ నమః.
ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానువే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచియే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. జై శ్రీ సూర్యనారాయణ.